నిజామాబాద్ జిల్లా బోధన్ మండలం బండారుపల్లి గ్రామం నందు వీరశైవ సమాజ్ ఆధ్వర్యంలో నిర్విరామంగా పుష్కర కాలంగా కొనసాగుతున్న మాస శివరాత్రి ఉద్యాపన కార్యక్రమంను వీరాంజనేయ ఆలయంలో ఆలయ అర్చకులు శంకరప్ప ఆధ్వర్యంలో గ్రామ ప్రజల సహకారంతో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి బిచ్కుంద బండాయప్ప మఠాధిపతి శ్రీ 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 108 శటస్థల బ్రహ్మ సోమలింగ శివాచార్య స్వామీజీచే దివ్య ఆశీర్వచనం కార్యక్రమం నిర్వహించారు. మాస శివరాత్రి నిర్వహిస్తున్న భక్తులతో మొదటగా రాచప్ప, పురాణే అజయ్ కుమార్, శివరాజ్ వేద పండితుల నేతృత్వంలో గౌరీ గణపతిని, పంచాచార్యులను ఇష్టలింగ పూజ, బిల్వార్చన, మంగళహారతి, జంగమ దంపతులను పూజించి ఆశీర్వచనాన్ని పొంది స్వామీజీచే దివ్య ప్రవచన ఆశీర్వచనం, మంగళ నీరాజనాలు అందుకోవడం జరిగింది. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఇట్టి కార్యక్రమంలో ఆలయ చైర్మన్ సాయిలు, గ్రామ వీరశైవ ప్రజా ప్రతినిధులు మారుతి పటేల్, పండిత్ పటేల్, నాగనాథ్ పటేల్, నీలకంఠ, లక్ష్మణ్ పటేల్, సాయి దత్తు, విఠల్, గణేష్, సుదర్శన్ తదితరులు పాల్గొన్నారు.
ఓం శ్రీకంఠాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం భవాయ నమః. ఓం శర్వాయ నమః. ఓం త్రిలోకేశాయ. ఓం కపాలినే నమః. ఓం కామరయే నమః. ఓం అంధకాసురసుదనాయ నమః.
कष्ट हरो ज्ञान दो भगवन, भाव में फंसे नाव मेरी तार दो भगवन, दर्द की दवा तुम्हारे पास है।
రూఢాయ నమః. ఓం భస్మోధూళిత విగ్రహాయ నమః. ఓం సామప్రియాయ నమః. ఓం స్వరమయాయ నమః. ఓం త్రిమూర్తి
స్వరూపోయ సామాదిత్య భద్రాత్రయంగుష్వాభ్యాం అదాధ్యానం బ్రహ్మాండమావిస్ఫురజ్యోతి స్ఫాటికలింగమౌళి తదంగతే
నర్మదా సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు.
ధ్యానకాలే శ్రీమద్ జగద్గురు పంచాచార్య సాక్షిణ్యాం మాస శివరాత్రి ఉద్యాపన మహం కరిష్యే ఇది సంకల్ప్యాని కృత్వా. చేతులు నక్షత్రాలనే కదా, ఒక పువ్వుతోని మీ ముందులో ఉన్నటువంటి మే ద్రవిణంచ మే యంతాచ మే దత్తాచ మే క్షేమంచ మే ధృతిచ్చ మే విశ్వంచ మే మహచ్చ మే సంవిచ్చ మే జ్ఞాత్రంచ మే యక్ష్మంచ మే నామయచ్చ మే.
తయా నస్తనువాసంతమయా గిరిశంతాభిజాకశేः యామీషం గిరిశం దస్తే ఏభివర్షస్తావదా సప్తదేవాసుందరాం ఋగ్వేదో యజుర్వేద సామవేదో ఇతరుణः అంగంతా సర్వే క్లేశాంబుస్మాసితాः గాయత్రీ దేవ సావిత్రే శాంతి పుష్టే క్రే తదా ఆయాం చ మమ శాస్యాతం దక్షయకారకాः. ఓం గంగా చ
ఓం శ్రీకంఠాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం భవాయ నమః. ఓం శర్వాయ నమః. ఓం త్రిలోకేశాయ. ఓం కపాలినే నమః. ఓం
నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. గురవే సర్వలోకానాం విజతే భవరోగిణాం.
తత్ప్రణమామి సదా.
సద్గురు సోమలింగ శివాచార్య మహారాజ్ కీ, సద్గురు సోమలింగ శివాచార్య మహారాజ్ కీ.
దేవత్వం ప్రతుర్యతాం. ఓం యువాం విశ్వం వేదాప్శవాన్ ప్రజావాన్ విశ్వ
గురవే మంగళం మా మంగళం ఓంకార మంగళం. ఓం నమః శివాయ గురవే మంగళం. మునధనమునధనములిచ్చితి ఉంటి నీ వెంట వంటిగా మంగళహారతి నీకు నా గురవే గైకొనుము సద్గురు లింగమూర్తిని గంగ ఎదురవే. నందివాహన ఇందు నందివాహన ఇందు రావయ్యా గురు ధమనాధనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. శ్రీ ఆత్మలింగం శిరసా నమామి. కర్పూరకవరం కరుణావతారం సంసారసారం.
గురులింగ జంగమ సేవా జంగమ సేవా హరిహర హరిహర సురవర మార్గదోసర తన ఆత్మలింగము తన ఇష్టలింగమున్ ధరింపజేసి అట్టి దేవాలయపు శిఖరము వలె తన శిరస్సునందు త్రిపుండ్రమున్ ధరించి ఇష్టలింగము నిత్యము పంచాక్షరీ మంత్రము చేత గురు ఆశీసులైన ఆ పంచాక్షరీ మంత్రము చేత ధూపదీప నైవేద్యముని ఈ లోకమంతయు సుఖశాంతులుండవలెనని నిత్యము పూజించెడి ఏకైక వ్యక్తి వీరశైవ ధర్మాశ్రిత జంగముండు. అట్టి జంగమునకు నిత్యము దిశా నిర్దేశము చేసి ధర్మ పరివర్తనంబు చెందకుండా ధర్మానుగ్రహము అందించడి తత్సద్గురు సోమలింగ శివాచార్య పాదపద్మములకు నమస్కారములిడుచు. ఈరోజు మనము మాస శివరాత్రి ఉద్దీపన కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాము. ఇట్టి కార్యక్రమానికి మరి మన అందరిపైన ఉన్నటువంటి ప్రేమ కృపా కటాక్షముల చేత ఇది అత్యంత పనిభారం ఉన్నప్పటికీ కూడా వెయ్య ప్రయాసలకు వచ్చి మనందరికీ చక్కటి సుఖశాంతులు కలగాలని ఆశీస్సులు అందజేయడానికి విచ్చేసినటువంటి మన సద్గురు సోమలింగ శివాచార్య స్వామీజీ గారికి మరొకసారి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ మనందరినీ వారి యొక్క ఆశీర్వాద ఫలాన్ని అందించవలసిందిగా స్వామీజీ గారిని ప్రార్థిస్తున్నాం.
కూడా మన సంస్కారం అనేటువంటిది సనాతన హిందూ ధర్మంలో వీరశైవ ధర్మం అనేటువంటి చాలా శ్రేష్టమైనటువంటి ధర్మం ఏదున్నదంటే అది కేవలం వీరశైవ ధర్మం అన్నమాట. అందుకొరకు లింగదేహి సదా శుచి అన్నమాట. ప్రతి ఒక్కరి శరీరం పైన మీరు ఎక్కడైనా వెళ్ళండి, మీరు ఏమైనా చేయండి, ఏ దానికైనా వెళ్ళినా మీ మెడల నుండి లింగం మాత్రం తీయకూడదు. మీకు 2 సార్లు పెళ్లి అవుతుంది.
వాగర్ధ సంప్రోక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరో వందే పార్వతి పరమేశ్వరో. ఈరోజు మాస శివరాత్రి సందర్భంగా ప్రదోషము, సోమవారము, భాద్రపద మాసము, పితృపక్షము, చాలా విశేషమైన రోజు. ఈరోజు బండార్పల్లి గ్రామంలో మరి శంకరప్ప స్వామి ఆధ్వర్యంలో మరి అదే ప్రకారంగా మరి అజయ్ స్వామి గారి యొక్క సూచన మేరకు ఈరోజు జంగమార్చన ప్రదోష కాలంలో భవ్య దివ్యమైనటువంటి 23 దంపతులకు మరి పాదపూజ, లింగార్చన, బిల్వార్చన, మహామంగళారతి ఈ కార్యక్రమాన్ని మరి బండార్పల్లి గ్రామంలో ఉన్నటువంటి ఇతర గ్రామంలో వచ్చినటువంటి సమస్త భక్తులందరూ కూడా ఈరోజు సోమవార ప్రదోషాన్ని వాళ్ళు సమర్పించుకున్నారు. ఇంత ఈ విశేషమైన రోజు మనము శివుణ్ణి ఒక్కసారి ఒక దళాన్ని అభిషేకిస్తే, ఒకసారి దళాన్ని ఎక్కిస్తే మరి చాలా అద్భుతమైనటువంటి శక్తి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రదోషకాలం మరి మాస శివరాత్రి రోజు సాయంకాలం వేళల్లో మరి శివలింగానికి ఓం నమః శివాయ అని ఒక్కసారి నీళ్లను మరి పరమాత్ముడు భోలాశంకరుడు కాబట్టి మనం కోరిన వరం ఇచ్చేటువంటిది ఏదైతే కోరుకుంటామో అది ఇచ్చేటువంటిది ఎవరంటే మరి శివుడు. కాబట్టి ఆ శివుణ్ణి ఈరోజు చాలా విశేషమైన రోజు కావున అందరూ కూడా ఇందులో ఈరోజు భవ్య దివ్యమైనటువంటి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కావున ఇక్కడ ఉన్నటువంటి అందరికీ కూడా ఆ పరమేశ్వరుడు అష్టైశ్వర్యాలు అని అదే ప్రకారంగా కార్యక్రమం అయిన తర్వాత మహామంగళారతి అయిన తర్వాత తీర్థ ప్రసాదము, మహాన్నదాన కార్యక్రమం కాదు. వారందరికీ కూడా ఆ పరమేశ్వరుడు సద్బుద్ధిస్తూ ఓం శాంతి శాంతి శాంతి.
సోమలింగ శివాచార్య మహారాజ్ కీ జై.